ఇంకా ఆశిస్తూ బ్రతుకుతున్నారా? ఒకసారి మనం ఆలోచన చేసుకుందామా? మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు. మరి యొక్క సమయమున కొన్ని మాటలు మన పరిశుద్ధ లేఖనం నుంచి మనం గమనిద్దాం. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు వచనము నేను చదువుచుండగా మనం గమనిద్దాం. నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ యొక్క చదవబడిన పాఠ్యభాగాన్ని మనం గమనించినట్లయితే అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాస్తూ ఆయన అనేకమైన విషయాలు చెప్తున్నారు. ఈ యొక్క ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం గమనించినట్లయితే ఆయన బంధకంలో ఉండి, అనగా చెరసాలలో ఉండి రాసిన పత్రికగా మనం గమనించవచ్చు. అయితే ఈ పత్రికలో అనేకమైన విషయాలు చెప్తూ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఇక్కడ ఆయన చెప్తున్నాడు, సంఘాన్ని బలపరుస్తూ ఈ యొక్క ఫిలిపి ఫిలిప్పీలో ఉన్న వారిని బలపరుస్తూ ఆయన మాట్లాడుతున్న మాటలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ ఆయన తెలియపరుస్తూ ఒక మాట స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నాడు, నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తము చేయగలను అని. ఏమి ఆయనకి కష్టం ఏర్పడింది, లేకపోతే ఏ యొక్క ఇబ్బంది ఆయన ఎదుర్కొన్నారంటే అనేకమైన పరిస్థితులు, ఆ పరిచర్య విషయంలో అనేకమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఆయన దేవుని హస్తాన్ని ఎలా చూచారో, దేవుని యొక్క హస్తం ఏ విధంగా నడిపిందో ఆయన తెలియపరుస్తూ ఫిలిప్పీయులకు కూడా మాటలు మరలా వారికి రాస్తూ చెప్తున్న మాట. కొన్నిసార్లు మన జీవితంలో కూడా అనేకమైన పరిస్థితులు, స్థితిగతులు మనల్ని ఇబ్బంది పరుస్తున్నప్పుడు దేవుడు మన బలపరచాలని ఆశపడుతూ ఉంటాడు. ఈ యొక్క బలపరిచే విధానము ఏదో ఈ లోకంలో ఘనమైన వాటిని సంపాదించుకున్నట్టు కొరకు కాదు, కానీ మనము దేవుని యందు విశ్వాసం ఉంచే విషయంలో దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ ఆయనకి ఎదురైన సమస్యల గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారు? దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి యుండుటకును, ఆకలి గొని యుండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను అని ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఎలా బలపడ్డాడంట? నేర్చుకుని ఉన్నాడు గనక బలపడ్డాడన్న మాటను మనం స్పష్టంగా ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు చెప్పిన మాటను మనం గమనిస్తాం. ఈరోజు ప్రభువా, నా బాధను నువ్వు చూస్తున్నావు, నా కష్టాన్ని నువ్వు చూస్తున్నావు, నాకు సహాయం చేయమని మనం ప్రార్థన చేస్తాం. ఈరోజు ఒక మాట మనం గమనించినట్లయితే ప్రతి ఒక్కరిని ఆయన బలపరచాలని ఆశపడుతూ ఉంటాడు. అయితే మనమే వాటిని గమనించం.
ఆయన నిన్ను బలపరుస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని అందరినీ బలపరుస్తున్నాడు. కొన్నిసార్లు మన యొక్క వైఖరి ఏ విధంగా ఉంటుందంటే, మన ఆలోచనలో నుంచి దేవుడు ఎలా చేయాలని మన ఉద్దేశం కలిగి ఉంటాం. ఎప్పుడు దేవుడు మన ఆలోచనలకు అనుకూలంగా చేయడు, కానీ ఆయన చిత్తం ఏంటో మన పట్ల ఆయన నెరవేర్చడం కొరకు మనలను ఆయన క్రమశిక్షణలో పెడతాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుప్రభు వారు ఒక చోటన మత్తయి సువార్తలో పదకొండో అధ్యాయంలో ఆయన చెప్తున్న మాట మనందరూ తెలిసిన మాట. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడిని గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి. ఈ మాట చాలా ఆ, అద్భుతంగా ఉన్న మాట. నిజమే, దేవుని దగ్గరికి వెళ్తే ఎటువంటి ప్రయాసం నిజమే ఆయన తొలగిస్తాడు. అయితే ఇక్కడ ఎటువంటి ప్రయాసం గురించి మాట్లాడుతున్నాడు? ఇంకా మనం గమనించినట్లయితే ఏ విధంగా ఆయన విశ్రాంతిని దయచేస్తాడంటే నేర్చుకోవాలి. అపొస్తలుడైన పౌలు గారు అనేకమైన అనుభవాలు నేర్చుకున్నారు. కొన్నిసార్లు ఒకనొక స్థాయికి వచ్చేసరికి ఇది నా జీవితంలో జరగకూడదని మనం కోరుకుంటాం. ఏది జరిగినా ఆ పరిస్థితుల్లో, ఆ స్థితిగతుల్లో కూడా నిన్ను నడిపించే దేవుడు ఉన్నాడని ఎంత మాత్రం మర్చిపోకు. ఈరోజు ఇలాగ నాకు జరగకూడదు అన్న ప్రార్థనలు మనం చేసేవారి కింద ఉండకూడదు. కానీ దేవుడు నన్ను ఎలా నడిపించినా, యేసయ్య నీవు నన్ను ఎలా నడిపించినా నీతో నడిచే అనుభవాన్ని నాకు దయచేయి. అందుకే కాడికి రెండు ఎద్దులు ఉన్నట్లు ఆయన అంటున్నాడు, ఒకవైపు నేను, మరొక వైపు నువ్వు ఉండు. ఇదిగో నా కాడి నువ్వు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకో. ఎందుకంటే ఇదిగో నేను ఎలా అడుగు వేస్తున్నానో, నేను ఎలా నడుస్తున్నాను. నిజమే, ఈరోజు మనం అనుకుంటాం మన జీవితంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలో, ఏ యొక్క ఆలోచనతో మనం ముందుకు సాగాలో ఆయన నేర్పిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనకు విధేయత కలిగి ఆయన మాటను అంగీకరించి నువ్వు నిలబడతావో, నీ కష్టముల్లోనే నువ్వు ఏదైతే చేయలేను అనుకుని ఈరోజు దేవుళ్ళో బలపడలేని అవిశ్వాస స్థితిలోకి వెళ్ళిపోతూ ఇది నా జీవితంలో జరగదు అనుకున్న చోటనే దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఎప్పుడు నువ్వు ఆయనలో ఆయన దగ్గర నేర్చుకుంటావు, ఎప్పుడు ఆయన దగ్గర నువ్వు సరి చేసుకుంటావో, అప్పుడు నువ్వు ఘనమైన విజయాన్ని చూస్తావు. అదే అపోస్తలుడైన పౌలు అక్కడ మాట్లాడు. అందుకే అంటాడు ఆ యొక్క ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం నాలుగు వచనం, ఆ, ఆనందించున్నాడు. మరలా చెప్తాను, మీరేం చేయండి? ఆనందించారు. ఎందుకు ఆనందించమంటున్నాడు? ఎందుకు సంతోషించమంటున్నాడు? ఆ మాట ఎందుకు ఉపయోగించాడంటే, ఇదిగో నీ ప్రార్థనా విజ్ఞాపనలు దేవునికి తెలియపరచు, ఎందుకంటే ఆయన సమీపంగా ఉన్నాడని నువ్వు నమ్మాలి. ఆయన అడుగుజాడలో నువ్వు నడవాలి. ఆయన మాటను అంగీకరించి నువ్వు ముందుకు సాగాలి. పాఠ్యభాగం ఎందు నిమిత్తం చెప్పబడుతుందంటే ఆయన యందు ఎటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉండాలో అని. ఈరోజు నీవు బలహీనుడు అయినప్పటికీ నేను నిన్ను బలపరుస్తున్నాడు. ఏ విషయంలో అంటే ఆయన యందు నువ్వు ఉంచవలసిన విశ్వాస విషయంలో ఆయన నిన్ను బలపరుస్తున్నాడు కనుక ఆయన యొద్ద నువ్వు నేర్చుకున్నప్పుడు నువ్వు బలపొందుతావు. దేవుని యొక్క గొప్ప కార్యములు నీ జీవితంలో చూడు. దేవుడి చిన్న మాటలు దీవించు. ప్రార్థన చేసి మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మా పరలోకపు తండ్రి దేవ, మా యొక్క జీవితంలో కొన్ని దేవానైనా నీ కొరకు తీర్మానాలు చేసుకుంటాం, నీలో నిలబడాలి, నీలో ఇటువంటి విధముగా ముందుకు సాగాలనుకుంటూ, కానీ అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు దేవ విశ్వాస విషయం సన్నగిలిపోతున్నామేమో. ఆ విధంగా కాక దేవా, అపోస్తులైన పౌలు గారు మరి ఆయన అనుభవంలో నుంచి, నీవు ఆయనకి కలగజేసిన దర్శనం నుంచి ఆయన మాట్లాడిన మాటలు మరొకసారి మేము నెమరు వేసుకోవడానికి చెప్పిన విధానానికి నీకు వందనాలు. మరి దేవా, ఆయన ఏ విధంగా అయితే నీ ఎదుట నేర్చుకుని ఉన్నాడు, అటువంటి నేర్చుకునే అనుభవాన్ని మాకు దయచేయి. మేము నేర్చుకుంటేనే బలవంతులు అవుతాం. నీవు మమ్మల్ని క్రమశిక్షణలో పెడితేనే మేము సరిచేయబడతాం అంటున్నాడు. నీ యొక్క నడిపింపుకి మేము తల వంచి నీ మాటను అంగీకరించి నీ మాట ప్రకారం నడిచే అనుభవం మాకు అనుగ్రహించు. వాటి నుంచి తొలగిపోయే వారి కింద కాక వాటి యందు సరైన విధానము కలిగి నీ మేలు మేము చూసేవారు మేము ఉండడానికి ఏది మీరు మా పట్ల, మా జీవితం పట్ల దేవ సిద్ధపరిచి ఉన్నారు, వాటిని పొందుకునే అనుభవం మాకు అనుగ్రహించమని ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.